హాయ్ హలో అండి. ఈరోజు ఈ వీడియోలో గుత్తి వంకాయ కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా మసాలాలు అనేవి చూపిస్తున్నాను. ఒక స్పూన్ వరకు గసగసాలు, అలాగే చిన్న ముక్క ఎండు కొబ్బరి, 2 స్పూన్ల నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, అలాగే ఒక 3-4 యాలకులు, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క. అంతేనండి. మన హాఫ్ కేజీ వంకాయలకి ఈ విధంగా మసాలాలు అనేవి సరిపోతాయి. నేను పల్లీలు ముందుగానే వేంపేసి పక్కకు పెట్టుకున్నాను కాబట్టి అవి మీకు నచ్చినండి ఒక స్పూన్ 2 స్పూన్ల వరకైనా వేసుకోవచ్చు పల్లీలు కూడాను. వీటన్నింటినీ కాస్త దోరగా వేయించుకున్న తర్వాత దీంట్లో పల్లీలు అనేవి యాడ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ఈ హాఫ్ కేజీ వంకాయలకి ఘాట్లు అనేవి పెట్టుకోవాలండి. నేను ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఉప్పు అనేది వేస్తున్నాను. ఈ వంకాయలు అనేవి నల్లబడకుండా ఈ విధంగా 4 ముక్కల కింద ఘాట్లు అనేవి పెట్టి వాటర్లో వేసేసుకోవాలి. పుచ్చులు అనేవి ఏమి లేకుండా చూసుకుంటూ కట్ చేసుకొని దాంట్లో వేసేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా అన్నింటినీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన అదే కడాయి పెట్టి ఆన్ చేసుకొని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది కాస్త హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసేసి ఈ ఆయిల్లో కాస్త మగ్గనిచ్చుకోవాలండి. మూత పెట్టేసి అవి కొంచెం ఒక 70% కుక్ అయ్యేంత వరకు మగ్గనిచ్చుకోవాలి. అంత లోపల మనము వేయించి పెట్టుకున్న మసాలాలన్నింటినీ మిక్సీ పట్టి దాంట్లోనే చింతపండు రసం కూడా వేసుకోవాలి. అలాగే మన టేస్ట్కి తగినంత ఉప్పు కారాలు కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్సీ పట్టేయాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లోకి కొత్తిమీరను కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసి పక్కకు పెట్టుకున్న తర్వాత మనకి ఇలా ఈ స్టవ్ పైన మగ్గుతున్న ఈ వంకాయలు అనేవి ఒక 60 to 70% మగ్గిపోతే సరిపోతుందండి. వాటన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. బాగా మెత్తగా ఉడికిపోతే మనకు మసాలా పెట్టేటప్పుడు విడివిడిగా అవి మొత్తం చిదిరిపోతాయి వంకాయలు అనేవి. ఈ విధంగా అన్ని ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక్కొక్క దాంట్లోకి ఈ మసాలాని మొత్తం స్టఫ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా అండి, వంట రాని వాళ్ళు కూడా ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి.
ఈ విధంగా అన్నింటిలోకి స్టఫ్ చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన అదే కడాయిలో ఆయిల్ అనేది మిగిలిపోతే సరిపోతుందండి ఆయిల్, లేదంటే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ అనేది కాస్త హీట్ ఎక్కిన తర్వాత దాంట్లోకి జీలకర్ర ఆవాలు వేసుకొని మనం స్టఫ్ చేసుకున్న ఈ వంకాయ ముక్కల్ని కూడా పెట్టేసుకోవాలి. మొత్తము ఈ వంకాయలన్నింటినీ పెట్టేసుకొని మూత పెట్టేసి 2 to 3 minutes అనేది మగ్గనిచ్చుకోవాలి. ఇలా అంతా మగ్గిపోయిన తర్వాత మనం మిక్సీ జార్లో మిగిలిపోయిన మసాలాలోకి వాటర్ అనేవి యాడ్ చేసుకొని ఆ వాటర్ని కూడా పోసేసి మొత్తం ఒకసారి అంతా బాగా ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అనేది అది మొత్తం దగ్గర పడి ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి కొత్తిమీర చల్లేసి అంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. అంతే, మన గుత్తి వంకాయ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.